పరిశుద్ధుడైన యేసు నామంలో మీకు శుభం తెలుపుతూ, ఇది నాన్న బంగారు పరిగె కొంచెం ధ్యానిస్తూ 53, 54, 55 క్లుప్తంగా ఉండేటువంటి ఈ కీర్తన ధ్యానాల్ని మనం కొనసాగించుకుందామండి. ఎంతో విలువైనటువంటి తలంపుల్ని మన గుండెల్లో పెట్టుకుని మన జీవితంలో అన్వయించుకుందాం. మరి నీ నడక నలుగురికి బాటివ్వాలి, నీ మాట మంచిదవ్వాలి, నీ చెయ్యి 10 మందికి సాయపడాలి, నీకై చరిత్రలో ఒక పేజీ మిగలాలి, లిఖించబడాలి. అది తగ్గింపుతో నిగర్వంగా జీవించగలగాలి. చూసేవాళ్ళు లేకపోయినా మరి పుష్పాలు వికసించక మానవు. మన పని మనం నిశ్శబ్దంగా చేసుకుంటూ పోతే దేవుడు చూస్తాడనే గుర్తింపు, ఆయన ప్రతిఫలం ఇస్తాడనే నమ్మకంతో మనం నిర్భయంగా ఉండాలి. నీవంటే ఇష్టపడేవారే నీ దగ్గరికి వస్తారు. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం ఇచ్చేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. నాకు ఈరోజు వాట్సాప్లో చక్కటి మాట వచ్చింది. Don't love too much, don't trust too fast, don't judge too soon, don't quit too early, don't talk too much, too much will hurt so much. ఏంటంటే మనం ఎక్కువ ప్రేమించితే నష్టపడతాం, నమ్మితే తొందరగా నమ్మకూడదు, మరి తొందరగా జడ్జి చేయకూడదు, మరి తొందరగా ఏదైనా పని మానేయకూడదు, తొందరగా మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువగా హర్ట్ చేయకూడదు, అది మనకి హానికరం. అయితే మరి లవ్ మేకింగ్ యాక్షన్స్ కొన్ని ఉన్నాయట. అవేంటంటే యాక్సెప్ట్, అప్రిషియేట్, హెల్ప్, ఫర్గివ్. అది అంగీకరించటాలు, మరి అభినందించటాలు, సహాయపట్టాలు, క్షమించటాలు. వాళ్ళు ఇంకో కొన్ని లవ్ బ్రేకింగ్ యాక్షన్స్ కొన్ని ఉన్నాయటండి. జడ్జింగ్, క్రిటిసైజింగ్, కంట్రోలింగ్, బ్లేమింగ్. తీర్పు తీర్చటము, విమర్శించటము, కంట్రోల్ చేయడము, డామినేటింగ్గా ఉండటం, ఇతరులను బ్లేమ్ చేయడం తగ్గించుకోవాలి. తర్వాత ఫర్గివ్నెస్, కంపాషను, కేరు, రెస్పెక్ట్, ఈ నాలుగు అటండి. అవి అంటే క్షమించటం, దయగా ఉండటం, మరి కేర్ తీసుకోవడం, ఇతరులకు రెస్పెక్ట్ ఇవ్వడం, ఇదంటండి. ఒకే పువ్వులో ఉండేటువంటి ఆ సుగంధం పరిమళాల యొక్క అదే ప్రేమ అనే పువ్వులో ఉండి వచ్చే పరిమళాలు ఇవేనటండి. చక్కటి మాటలండి. అయితే 53వ కీర్తనకు వద్దామండి. 52లో చాలా మంచి మాటలు విన్నాం. నేను దేవుని మందిరంలో ఉంటాను ఒలివ మొక్కగా అన్నాడు. తర్వాత నీ నామం ఉత్తమం స్మరిస్తున్నాను, కనిపెడుతున్నా అన్నాడు. నిశ్చింతగా ఉంటా అన్నాడు 52లో గతంలో. ఇప్పుడు 53కి వద్దాం. ఇది ఈ కీర్తన 14 కీర్తనతో సమానం అని చెప్పుకుందాం. ఇప్పుడే 53 చదువుతూ 14 కూడా ఒక్కసారి గ్లాన్స్ చెప్దాం. 53:1లో భక్తిహీనుల మరి దేవుడు లేడని భక్తిహీనులు అనుకుంటారు, మరి వారు చెడిపోయారు, వారు అసహ్యకార్యాలు చేస్తారు. మరి 14:1 కూడా ఇదే మాట ఉందండి. దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారు, ఆ ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ చెడిపోయి ఉన్నారని చెప్తూ రెండవ వచనంలో వివేకము కలిగి దేవుని వెతుకువారు ఉన్నారేమోనని ఆశతో దేవుడు ఆకాశము నుండి పరిశీలిస్తున్నాడు. అదే మనల్ని కూడా చూస్తున్నాడు అని గుర్తుంచుకుందాం. 3:5 ఒక్కడు నీతిమంతుడు లేడు, వారంతా దారి తొలగి చెడి ఉన్నారు, ఒకడు తప్పకుండా అందరూ చెడిపోయారు. దేవుని ప్రార్థన చేయక ఆహారం మింగువారు నా ప్రజల్ని మింగువారికి తెలివి లేదా? ఈ మాటను మనం అపార్థం చేసుకుంటున్నామని 14లో చదువుకున్నాం. అయితే ఇక్కడ దీని అర్థం ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేయరు, ఆహారం వలె ప్రజలను బాధిస్తారు, వారు సర్వనాశనం చేస్తారు, అది స్వార్థపరులు అని చెప్పడానికే ఈ వాక్యం చెప్పాడు. అయితే 5 నన్ను తను ముట్టిన వారిని నేను సిగ్గుపరుస్తానని కూడా అన్నాడు అక్కడ 6వ వచనంలో. సియోన్లోనూ ఇశ్రాయేలుకు రక్షణ కలుగుగాక దేవుడు చెరలో నుండి వారిని ప్రజలను రప్పించి దేవుడు అప్పుడు చెరలో నుంచి రప్పించేటప్పుడు యాకోబు హర్షిస్తుంది, ఇశ్రాయేలు సంతోషిస్తారు. వారందరూ బానిసత్వం నుండి, ఆత్మీయ శారీరక బానిసత్వం నుండి, చెర నుండి తెప్పించబడినప్పుడు వాళ్ళు హర్షిస్తారు, స్తుతిస్తారు. హర్షించే మాట చాలా మంచి మాట అండి. ఒక చక్కటి పాట ఉంది, యేసులో హర్షించెదను మహిమలో హర్షింతును నిరతం మహిమ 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 అని చక్కటి పాట ఉందండి. హర్షించడం అంటే స్తుతికి పరికాష్ట. అయితే 54 వచనం చూద్దాం. 54:1 చిన్న కీర్తన అంటే 53, 54 ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది. దావీదు మరి మాటల్లో మరి ఎప్పుడు కూడా దావీదు దాగి ఉన్నాడు. సౌలు వెంటబడి తరుమునప్పుడు అప్పుడు రచించిన కీర్తన. మరి ఎప్పుడునండి సౌలు అనుచరులు చడీలు చెప్పి వాళ్ళ సౌలు దగ్గర ఏదైనా బహుమానం తీసుకుందామని ఇంత చక్కగా ఇశ్రాయేలుని ఫిలిస్తీన్లు బారి నుంచి తప్పించాడే, ఇంతగా రక్షించాడే, అన్యాయంగా సౌలు బాధిస్తున్నాడనే మనసాక్షి లేక వీళ్ళు రెచ్చగొట్టి తన చాడీలు చెప్పి బాధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఈ రోజుల్లో కూడా మన జీవితాల్లో, మన బంధువర్గంలో, మన సన్నిహితులు ఎలాంటి వారు లేకపోలేదా? దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షించు, నీ పరాక్రమను బట్టి నాకు న్యాయం తీర్చు. దావీదుపై చాడీలు చెప్పు సౌలుకు చెప్పి బహుమానాలు పొందాలని పేరాశతో ఉండి బాధించారు. 1:3 4 విజ్ఞాపనలు చేశాడు. 1, నీ నామం బట్టి రక్షించు. 2, నీ పరాక్రమను బట్టి న్యాయం తీర్చు. 3, నీ నోటి మాటలు, నా నోటి మాటలు నీ చెవిని పెట్టుకో, విను. 4, అన్యులు నాపై లేచారు, బలాఢ్యులు నా ప్రాణం తీస్తున్నారు అని చెప్పుకుని బాధపడ్డాడు. వారు తమ ఎదుట వారు దేవుని ఉంచుకున్న వారు కారు, నా శత్రువులు బలవంతులే అని దేవుణ్ణి అడిగాడు. 4:7 దేవుని స్తుతించడానికి మంచి కారణాలు వెతుక్కున్నాడండి. చక్కటి మాటలు ఉన్నాయి, మనకు కూడా అవే ఉపయోగపడతాయి. దేవుడే నాకు సహాయకుడు. 1, 2, ప్రభువే నా ప్రాణం ఆదరించేవాడు. అవునే కదండి, ఆయనే కదా ఆదరించేది. 3, నా శత్రువులు చేయి కీడు ఆయన వారి మీదికి రప్పించుము, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయి. స్వేచ్ఛార్పణైన బలులను అర్పిస్తాను, బలి అర్పించడం సరదా అండి దావీదుకి. నేను నువ్వు ఇలా చెయ్యి ప్రభువా, అప్పుడు నీకు బలి అర్పిస్తాను, నేను స్తుతిస్తాను. ఇక్కడ 5, నీ నామము ఉత్తమము, కృతజ్ఞతతో అర్పిస్తాను. 6, ఆయన ఆపదలన్నిటి నుండి విడిపిస్తాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్నులు సంతోషిస్తాయి. ఇట్లో ప్రాముఖ్యమైనది ఆపదలన్నిటి నుంచి విడిపిస్తాడు. అది ఎక్కువ వాడుకుంటామండి మనం, ఆయన విడిపించే దేవుడు. తర్వాత ఈ కీర్తన 54 కూడా క్లుప్తంగా అయిపోయింది. 55వ కీర్తన చివరి దానికి వద్దాం. ఇది మెస్సయానిక్ కీర్తన. అది ఇస్కరియోతు యూదా గురించిన ప్రవచనం ఉందండి. అది దేవుని క్రీస్తు గురించి కూడా రాయబడటం చూస్తాం. అయితే 1-2లో 4 విజ్ఞాపనలు ఉన్నాయి. చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించము, నా విన్నపములకు విముఖుడై ఉండకము, నా మనవి ఆలకించము, నాకు ఉత్తరమేమో, శత్రువుల శబ్దంను బట్టి మరి దుష్టుల బలాత్కారం బట్టి నేను చింతాక్రాంతునయ్యాను, విశ్రాంతి లేక మూలుగుతున్నాను, వారు నా మీద దోషారోపణ చేస్తున్నారు, ఆగ్రహం కలవారే నన్ను హింసిస్తున్నారు. 3-5 వచనాల్లో దావీదు వాళ్ళ బాధ అంతా తెలిపాడండి. మనం చదువుకుందాం. 6-8 వరకు తన కోరిక వ్యక్తం చేశాడు. ఎంతో విలువైన మాట అండి. ఆహా, గోవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే, త్వరపడి దూరంగా పారిపోయి ఉందునే, పెనుగాలు తప్పించుకుని అరణ్యంలో ఉందునే అని అనుకుంటుంది. ఎవరికీ దొరకకుండా దాగినా ఎవరో ఒకరు నన్ను చూస్తూనే ఉన్నారు అని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే 9-11లో భక్తిహీనులు క్రియలు రోజు ఏం చేస్తున్నారో అది చెప్తూ ఉంటాడు. 2 రిక్వెస్ట్లు కూడా చెప్పాడు. ఇక్కడ గువ్వలాగా పారిపోతాం అనే అనుభవంలో ఇప్పుడు పక్షిరాజు మేఘాల పైగా అది ఎంత నిశ్చింతగా రెక్కలు చాచి యెహోవాకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతారు. అది నిజంగా విన్నరండి. అది ఈ గువ్వ వలె పారిపోతా అనే మాట క్విట్టర్కి గుర్తు, తప్పించుకోపోయే వాళ్ళ గుర్తు. అలా ఊరికే తాత్కాలికంగా అన్నాడు కానీ తను విజేతగానే ఉన్నాడు. మనం క్విట్టర్స్గా ఉండకూడదండి, తప్పించుకునే వారుగా ఉండకూడదు, విన్నర్స్గా ఉండాలి, విజేతలుగా ఉండాలి. పక్షిరాజు వంటి నూతన శక్తితో వారు అలేక పరిగెత్తుతారు, మరి ఎగురుతారు, వంటి కష్టాల్లో దూరంగా మరి ప్రశాంతంగా తుఫానుల్లో కూడా మరి పక్షిరాజు ఎలాగ ఉంటుందో అలాగే మన తుఫానుల్లో దేవుని యొక్క శక్తిని బట్టి పరిశుద్ధాత్మ యొక్క గాలితోటి మరి ప్రార్థనా వాక్యంతో రెక్కలు చాచి ఎగిరిపోవాలి, తుఫాన్లో కూడా దూసుకుపోవాలి. మనం విన్నర్స్గానే ఉండాలి, క్విట్టర్స్గా గువ్వలా కాదు. ఆ రకంగా ఉండటానికి ప్రభు మనకు సహాయం చేయాలి. అయితే ఇక్కడ దావీదు అలా తాత్కాలికంగా బాధపడ్డాడు, పాపం అంత దుఃఖంతో అలా అన్నాడే కానీ తను విన్నర్గానే దేవుణ్ణి అడుక్కుని విజయం పొందాడు కదా. పట్టణంలో బలాత్కారములు కలహములు జరుగుతున్నాయి చూస్తున్నాను, ప్రభు అట్టి పనులు నిర్మూలన చెయ్యి, అట్లా చేసేవారు నాలుకలు ఛేదించు, ఆ క్రియలన్నీ వివరించాడు. యెహోవా యేసును పట్టుకున్న ఇస్కరియోతు యూదా విషయంలో నన్ను దూషించేవారు శత్రువు కాదు. 12వ వచనం మెయిన్ అండి ఇక్కడ. మరి శత్రువు కాదు, శత్రువు అని ఎడల సహించచ్చు. నా మీద మిడిసిపడేవాడు అందరు నాకు పగపట్టినవాడు కాదు, అట్టివాడైతే దాగి ఉండొచ్చు. ఈ పని చేసిన వాడు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయస్తుడవు. 41:9లో కూడా నా మీద మడివి ఎత్తిన వాడు నా శత్రువు కాదని కూడా చెప్పాడు. 41వ కీర్తన 9, ఇక్కడ దీనికి కూడా 55వ కీర్తనలో కూడా 12వ వచనంలో ఇదే సేమ్ ఉంది. ఇదే మాట యోహాను 13:18-19 వచనాల్లో ఇస్కరియోతు యూదా జీవితంలో అది పూర్తిగా నెరవేరటం చూస్తాం. అయితే 15లో మరి రెండు కార్యాలను బట్టి మరణము అకస్మాత్తుగా వస్తుంది, సజీవులుగానే పాతాళంలోకి వాళ్ళు దిగిపోతారు, చెడుతనము నివాసంలో ఉంది, వారి అంతరంగంలోనే చెడుంది. 16:19లో దుర్మార్గులకు ఎట్లు విడుదల పొందుతారు? అయితే నేను దేవునికి మొరపెట్టుకుంటాను, యెహోవా నన్ను రక్షిస్తాడు అని ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు. యూదులు కూడా అలాగే ప్రార్థన చేసేవాళ్ళు. సాయంత్రం స్టార్ట్ చేసి ఉదయము మధ్యాహ్నం నీకు మొరపెడతాను. అట్లాగే దానియేలు 6:10లో కూడా 3 సార్లు ప్రార్థించాడు. 119వ కీర్తన 164లో నీ న్యాయవిధులను బట్టి 7 సార్లు స్తుతించాలని దావీదు రాయలేదట. 119 ఏ దావీదే రాసేసాడు, 7 సార్లు చేశాడు అనుకుంటాం, అది భ్రమ. కానీ 3 సార్లు చేశాడని స్పష్టంగా ఉంది. 19లో పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు మరి మారు మనసు లేని వారి తనకు భయపడే వారికి ఉత్తరం ఇచ్చిందంటే జవాబిస్తాడని మాట, కానీ ఉత్తరం ఇచ్చేస్తాడు తనకు మేలు చేస్తాడని కాదండి అక్కడ అర్థం. మారు మనసు లేని వారికి తప్పకుండా టిట్ ఫర్ టాట్ వాళ్ళు అనుభవిస్తారు. భయపడిన వారికి ఉత్తరం ఇస్తాడా? అలా కాదు. ఆయన ప్రార్థన వింటాడు, వాళ్ళని అణిచివేస్తాడు. వాళ్ళంటే దేవుడికి భయపడరు. క్రియలు చూస్తూనే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు. వాళ్ళని అణిచివేసి నీ జవాబు చెప్పాలి అని మనం కోపంతో అంటాం చూసారా, అది ఆ రకంగా అన్నట్టు అనమాట. Give them back what they did అని అనమాట. మారుమనసు లేని వారికి జవాబు ఇస్తాడంటే అది ప్రతిఫలం, నా జడ్జిమెంట్ ఇస్తాడు. 20:21లో 4 పాపక్రియలు ఉన్నాయి. వారికి సమాధానముగా ఉన్న వారికి బలాత్కారం చేయుదురు, తాము చేసిన నిబంధన అతిక్రమిస్తారు. వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి. ఆ 4 వారి మాటలు చమురు కంటే నునిపోయినవి, అవి వరకత్తులే. నిజంగానండి, వరకత్తులు అంటే కత్తిలాంటి మాటలతో బాధిస్తారు వీళ్ళు, తీయగా మాట్లాడతారన్నమాట. అంటే నోటితో మాట్లాడి నొస్తూ వెక్కిరించే రకాలు. 3 సలహాలు ఇచ్చాడు. ఎంత చక్కటి మాటలు. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొన్ను. ఎంత మంచి మాట అండి. మన భారాలన్నీ ఆయన మీద మోపాలి, అప్పుడు ఆయన ఆదుకుంటాడు. నీతిమంతులు ఆయన ఎన్నడూ కదలనీయడు. చక్కటి మాట అండి, చక్కటి అభయం ఈరోజు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నీతిమంతులు కృంగిపోవద్దు, భారమంతా ఆయన మీద మోపండి, కదలనీయడు. మరి 23లో వారి గతి వివరణ. నా దేవా, నా నీవు నాశనకూపంలో నువ్వు వారిని పడేస్తావు. రక్తాపరాధులు వంచకులను సగము కాలమైన బ్రతకరు. నేనైతే, ఈ మాట ఎంతో మంచి మాట, నేనైతే నీ మందిరంలో ఉంటా.
ఉంటాను, నేనైతే నా ఇంటి వారు నేను సేవిస్తాను, నేనైతే నేను నమ్మిక ఉంచాను. మనం కూడానండి, నేనైతే అని నేను అనగలిగితే మీరు కూడా నేనైతే నేను ఇలా ఉంటాను నిర్ణయించుకుందాం. దావీదు చాలా కాలం బ్రతికాడు. సౌలు గొలియాతు నశించిపోయారు, కానీ దీర్ఘకాలం బ్రతికి తన తన కాలము వృద్ధాప్యమందు చనిపోయి తన కాలమందు తను మంచి జీవితాన్ని జీవించిన దావీదు మనకు ఆదర్శం. తన తలంపులన్నీ మనకు ఎంతో విలువైన భావాలు కాబట్టి ఇవన్నీ మనం క్షుణ్ణంగా ధ్యానించుకుని దావీదులాగా హృదయానుసారులు కావడానికి మనం సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.